మీనంలో శని రాహుల కలయిక ఈ 4 రాశుల వారికి తిరగనేదే ఉండదు. ఇంకా వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి శని రాహు గ్రహాల కలయిక వల్ల ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాన్ని పొందుతారు. ఆర్థిక పరంగా ఉన్నత స్థానంలో ఉంటారు. వ్యాపారులకి మెరుగైన లాభాలు వస్తాయి. ఉద్యోగులకి కార్యాలయంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే వృషభ రాశి 2025లో మీనరాశిలో శని స్నేహ సంబంధమైన రాహువుతో కలయిక ఏర్పడడం వల్ల వృషభ రాశి వారికి మెరుగైన ఫలితాలు రానున్నాయి. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఇంకా మిథున రాశి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో శని రాహుల కలయికతో అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీరు అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. అలాగే తులారాశి నుంచి శని రాహుగ్రహాల కలయిక ఆరో స్థానం నుంచి జరగనుంది. ఈ సమయంలో మీరు శత్రువులపై విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది.